హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయి బెండకాయ స్టఫ్డ్ ఫ్రై అయితే చేసి చూపిపోతున్నానండి. ఎప్పుడు చేసే బెండకాయ ఫ్రై కాకుండా ఒక్కసారి అయితే ఇలా నేను చూపించినట్టు ఇలా స్టఫ్డ్ ఫ్రై చేసుకోండి. ఇంట్లో వాళ్ళు అయితే ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, 100% షూర్. సో ఈ బెండకాయ స్టఫ్డ్ ఫ్రై ఎలా చేసుకోవాలైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే నేను ఒక పావు కిలో బెండకాయలను అయితే తీసేసుకొని వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు పైన పార్ట్ అండ్ కింద పార్ట్ అయితే కట్ చేసేసుకొని ఇలా జస్ట్ ఒక లైన్ ఇచ్చినట్టు కింద వరకు అయితే కట్ చేయకుండా జస్ట్ ఎడ్జ్ వరకు అయితే కట్ చేసేసుకోండి. మరి కింద వరకు లాక్కండి. మరి కింద వరకు లాగేస్తే లోపల స్టఫ్ పెట్టిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తుంది ఫ్రై అయ్యేటప్పుడు. జస్ట్ ఒక పాకెట్ లాగా ఇలా ఇవ్వండి అంతే. చూడండి, లాస్ట్ వరకు నేను కట్ చేయలేదు. అలా కట్ చేసి లోపల పురుగులు ఉంటాయండి, సో చూసేసుకొని వేసుకోండి. ఎందుకంటే బెండకాయలు అప్పుడప్పుడు వస్తాయి కదా. అసలు కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఓపెన్ చేస్తే అర్థమవుతుందండి మనకి లోపల ఏదైనా పురుగులు ఉంటే. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక హాఫ్ కప్ పల్లీలు అయితే వేసుకున్నానండి. చిన్న కప్తో పావు కిలో బెండకాయలతో అలా చిన్న కప్తో హాఫ్ కప్ పల్లీలు అయితే లోపల స్టఫ్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది మనం మిక్సీ వేసిన తర్వాత. సో పల్లీలు అనేవి ఇలా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. పల్లీలు వేగినట్టు ఎలా అర్థమవుతుందంటే పైన అలా లైన్ లాగా కట్ అయినట్టు వచ్చి పైన పొట్టు అనేది ఈజీగా ఇలా పట్టుకుంటే ఊడొచ్చేస్తుందండి. అలా ఊడొచ్చేస్తే మనకి పల్లీలు అనేవి పర్ఫెక్ట్గా వేగినట్టు అర్థం. సో ఇప్పుడు అదే బాండిలో ఒక హాఫ్ స్పూన్ ఏమో పచ్చెనపప్పు వేసుకున్నానండి, హాఫ్ స్పూన్ ఏమో మినపప్పు వేసుకున్నాను, అండ్ హాఫ్ స్పూన్ ఏమో ధనియాలు వేసుకున్నాను, అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నానండి.
ఇలా అన్ని హాఫ్ హాఫ్ స్పూన్.
స్పూనే వేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుందండి పల్లీల కాంబినేషన్తో ఇలా వేసుకుంటే. అదే మీరు కనుక ఇవి ఎక్కువ వేసారనుకోండి, మనం రెగ్యులర్గా తినే పొళ్ళు పచ్చళ్ళు ఉన్నట్టే ఉంటుంది టేస్ట్ అనేది. సో నేను చెప్పినట్టు ఇలా జస్ట్ ఫ్లేవర్ కోసమే కొంచెం కొంచెం వేసుకోండి. వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకొని దాంట్లోనే ఒక 3 స్పూన్స్ అన్న నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవటం వల్ల ఈ పల్లీ పొడికి అసలు ఇంకా టేస్ట్ బాగా వస్తుందండి. సో ఖచ్చితంగా అయితే నువ్వులు ఎవరు స్కిప్ చేయొద్దు. నువ్వులు కూడా వేడికి ఒకసారి అలా తిప్పేస్తే మనకైతే వేగిపోతాయండి, కలర్ చేంజ్ అయిపోతాయి. సో ఇప్పుడు దినుసులన్నీ అయితే పల్లీల్లో వేసేసుకున్నాను. చూసారు కదండి, మొత్తం అయితే ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక 7-8 వెల్లుల్లి పైన పొట్టు తీయకుండానే వేసేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు మనం వేసిన పదార్థాలన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి పొడి ఇలా చేసుకుంటే. మీరు సేమ్ ప్రాసెస్ దొండకాయకి కూడా చేసుకోవచ్చు. అలా మొత్తం అయితే దినుసులు అనేవి కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. మళ్ళీ వేడిగా వేస్తే మళ్ళీ మనకి పేస్ట్ లాగా అవుతాయండి దినుసులు అనేవి. సో కూల్ అయిన తర్వాత వేసుకోండి. అప్పుడు మనకి పొడి పొడిలాడతా కొంచెం ఇలా థిక్ కన్సిస్టెన్సీగా వస్తాయి, ఎందుకంటే పల్లీలు వేసాం కాబట్టి. మనకి లోపల స్టఫ్ పెట్టినా కూడా ఎక్కడ విడిపోదండి. ఇప్పుడు దాంట్లోనే గోలీ సైజ్ అంత చింతపండు వేసుకున్నానండి, ఫ్లేవర్ కోసమే, ఎక్కువ వేయకండి, జస్ట్ గోలీ సైజ్ అంతే. ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను.
ఇప్పుడు దాంట్లోనే
ఒక ఇంచు ఎండు కొబ్బరి కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడు మనకి మెత్తగా నలిగిపోతాయి. ఎండు కొబ్బరి కూడా మీ ఫ్లేవర్కి తగ్గట్టు వేసుకోవచ్చండి, బట్ నేనైతే ఒక ఇంచు వేసుకున్నాను అంతే. ఇక్కడే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసుకోండి. హాఫ్ స్పూన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే మరీ మెత్తగా కాకుండా అలా అయితే కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోండి, కొంచెం పలుగ్గా.
సో చూసారు కదా, మీకు కావాలనుకుంటే ఇంకా పలుగ్గా కూడా చేసుకోవచ్చండి. బట్ ఇలా చేసుకుంటే ఏంటంటే బెండకాయ కతుక్కుపోతుంది, అందుకోసం ఇలా చేసుకున్నాను కొంచెం కోర్స్గా. ఇప్పుడైతే మొత్తం ఒక బౌల్లో వేసేసుకున్నాను. చూడండి, మనకి లోపల స్టఫ్ పెట్టడానికి పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ అనేది. మీకు కనుక చింతపండు నచ్చపోతే లాస్ట్లో అక్కడ నిమ్మరసం పిండుకోండి పౌడర్ అంతా అయిపోయిన తర్వాత. ఇప్పుడు చూడండి, స్టఫ్ అనేది అలా లడ్డులాగా ఇలా చుట్టేసుకొని ఈజీగా అయితే ఇలా బెండకాయలోకి పెట్టేసుకోండి. ఈజీగా ఉంటుంది అలా అయితే చేసుకుంటే. చూడండి, మనకి పల్లీలు వేసాం కాబట్టి లోపల పెట్టంగానే స్టఫ్ అనేది ఆ బెండకాయ కతుక్కుపోయింది. బెండకాయలో కూడా జిగురు ఉంటుంది కదా. ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోండి, ఎందుకంటే మనకి వేగిన తర్వాత కొంచెం బయటకు వచ్చినా లోపల కొంచెం ఉంటుంది కదా. సో అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
నేను ఈ స్టఫ్డ్ ఫ్రై
అనేది 2 టైమ్స్కి చేశానండి, అంటే ఆఫ్టర్నూన్కి అండ్ నైట్కి. బట్ ఒక్కసారికి అయిపోయిందండి స్టఫ్డ్ ఫ్రై అనేది, అంటే అంత టేస్టీగా వచ్చింది. సో ఖచ్చితంగా అయితే ఈసారి బెండకాయ ఫ్రై కాకుండా ఇలా స్టఫ్డ్ ఫ్రై చేసుకోండి. పప్పుచారు కన్నా లేకపోతే సాంబార్ కన్నా సైడ్ డిష్గా బాగుంటుంది. అండ్ వేడివేడి అన్నంలో నంచుకుంటూ తింటే కూడా చాలా చాలా బాగుందండి. సో ఇలా అయితే బెండకాయలకి మొత్తం అయితే ఇలా స్టఫ్ పెట్టేసాను చూడండి. ఫుల్గా అయితే పెట్టుకోండి ఖచ్చితంగా. మనం వేసిన క్వాంటిటీకి అయితే మనకి కరెక్ట్గా పావు కిలో బెండకాయలకి లోపల వరకు మొత్తం స్టఫ్ పట్టేస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసేసుకోండి. మీకు కావాలనుకుంటే ఒక 2 స్పూన్స్ వేసుకున్నా పర్లేదు. నేనైతే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ మంచిగా అలా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో ఆవాలు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నానండి. పోపు దినుసులు అయితే వేయకండి, జస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకోండి. మీకు అవి కూడా వద్దనుకుంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఒక ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ వద్దు అనుకుంటే జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి డైరెక్ట్గా. ఉల్లిపాయ కూడా స్కిప్ చేసుకొని, బట్ ఇలా వేసుకుంటే ఒక టేస్ట్ అండి, ఏం వేయకుండా జస్ట్ బెండకాయలు వేసుకుంటే అదొక టేస్ట్. సో ఇలా అయితే మొత్తం తాలింపు అనేది వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ అయితే అలా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లోనే కొంచెం అయితే కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా అయితే కలర్ చేంజ్ అయ్యే వరకే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం అలా కలర్ చేంజ్ అయింది కదా ఆనియన్ అనేది. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో స్టఫ్ పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే డైరెక్ట్గా అంతే వేసేసుకోండి. మనకి ఎక్కడ స్టఫ్ అనేది బయటకు వచ్చినా పర్లేదండి, లోపల ఇంకా కొంచెం ఉంటుంది, ఎందుకంటే ఫుల్గా పెట్టాం కదా. సో ఇప్పుడైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని దాంట్లో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకోండి. మనం ఎక్కడ యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ యాడ్ చేద్దాము. అక్కడే ఒక హాఫ్ స్పూన్ ఏమో సాల్ట్ కూడా వేసేసుకోండి ఇక్కడ, ఎందుకంటే ముక్క వేగేటప్పటికి ముక్కకు కూడా పట్టాలి కదా. మనకి పల్లీ కారంలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకోండి చూసుకొని, ఎందుకంటే ఇక్కడే ఉప్పు వేసానంటే మనకి బెండకాయలు వేగేటప్పటికి బెండకాయ ముక్కకు కూడా పైన మొత్తం ఉప్పు పట్టి తినేటప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నానండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే వేపుకోండి, ఎందుకంటే బెండకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది కదండి. సో అందుకే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల మనకి కాయ కాయగా వేసాం కాబట్టి ముక్క అనేది మంచిగా లోపల వరకు మగ్గిపోతుంది. మూత పెట్టేసుకోండి ఒకసారి వేపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే మనకి మగ్గాలి కదా బెండకాయ అనేది. సో మూత పెట్టేసుకొని 5 మినిట్స్కి ఒకసారి అయితే మూత తీసుకుంటూ అయితే కలుపుకుంటూ ఉండాలండి. మనకి బెండకాయ వేగిందని ఎలా అర్థమవుతుందంటే, సో ఇప్పుడు ఇలా ఉంది కదా బెండకాయ అనేది దగ్గర పడిపోతుంది వేగేటప్పటికి, కొంచెం ముడుచుకున్నట్టు అవుతుందండి బెండకాయ అనేది. సో అలా ముడుచుకొని కొంచెం ముక్క అనేది మెత్తబడే వరకు అయితే మగ్గించుకోవాలి. చూడండి మొత్తం అలా వేగిపోయి పైకి నురుగు కూడా వచ్చింది, ఎందుకంటే మనం పల్లీలు వేసాం కదా.
అలా అయితే కొంచెం దగ్గర పడిపోయిందండి. చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా వచ్చిందండి. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా వచ్చింది. సో చూడండి, ముక్క అనేది మెత్తబడిపోయి దగ్గరకు వచ్చేసింది. చూసారా మొత్తం గ్రేవీ కూడా. సో ఇక్కడ ముక్క పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా అసలు ఎంత బాగుందో తెలుసా అండి. ఉట్టి ముక్కలే తినేస్తారండి ఇది కనుక మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే, అంత టేస్టీగా వచ్చింది. అలా సాఫ్ట్గా వచ్చే వరకు అయితే మగ్గిచ్చేసుకోండి. మనకి పైకి ఎక్కడ ఆయిల్ తేలదండి, ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా ఎక్కువే వేయలేదు. సో తక్కువే వేసాం కాబట్టి కారంలో మనం ఫ్రై చేసాం కదా, సో అందుకే మొత్తం ఆ కారానికి పట్టేస్తుంది. సో అందుకోసమే ఇలా పైకి ఆయిల్ వచ్చే వరకు కాకుండా అన్ని రెసిపీస్ లాగా జస్ట్ ముక్క మెత్తబడే వరకే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెరి పెరి మసాలాస్ అన్నా లేకపోతే మ్యాగీ మసాలాస్ అన్నా ఉంటాయి కదండి. సో మీ దగ్గర మ్యాగీ మసాలా ఉన్నా లేకపోతే నేను వీడియోలో చూపిస్తున్నట్టు పెరి పెరి మసాలా ఉన్నా ఒక ప్యాకెట్ అయితే వేసేసుకోండి. ఇది లేకపోతే స్కిప్ చేసినా పర్లేదండి, బట్ ఇది వేసుకుంటే ఏంటంటే కొంచెం ట్యాంగీ ఫ్లేవర్, కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. సో లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేయడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బెండకాయ స్టఫ్డ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయాల్సిన రెసిపీ, ఇంట్లో వాళ్ళందరికైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. సో చెప్పాను కదండి, మీ దగ్గర పెరి పెరి మసాలా లేకపోయినా మ్యాగీ మసాలా లేకపోయినా పర్లేదు. ఇలా మొత్తం అయితే చేసేసిన తర్వాత లాస్ట్లో జస్ట్ ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ ట్యాంగీ ఫ్లేవర్ ఉంటుంది.
ఈ రెసిపీ
మనం అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో చూస్తున్నప్పుడు అక్కడ హైప్ బటన్ వస్తుందండి. మీకు నచ్చినట్టయితే వీడియో హైప్ బటన్ అనేది ప్రెస్ చేయండి. అప్పుడు నాకు పాయింట్స్ యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో అనేది ఇంకొంచెం ఎక్కువ మంది చూడటానికి అయితే నాకు స్కోప్ ఉంటుంది. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.